మిత్రులారా నమస్కారం. మానవజాతి పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు మనుషులు అడుగుతున్న ఒక పెద్ద ప్రశ్న, దేవుడు ఉన్నాడా లేదా అని. గొప్ప ఆధ్యాత్మికవేత్తలు, భక్తులు, దేవుడిని గాఢంగా నమ్మేవారికి కూడా ఈ ప్రశ్న ఖచ్చితంగా వచ్చి ఉంటుంది. కాని ఏదో ఒక విధంగా వారికి ఒక స్పష్టత, ఒక సమాధానం లభించి ఉంటుంది. అందువల్లే వారు దేవుడిని నమ్మేవారిగా ఉన్నారు. అదేవిధంగా దేవుడిని నమ్మనివారు కూడా దేవుడు లేడని ఒక నిర్ణయానికి రావడానికి ముందు దేవుడు ఉన్నాడా లేదా అనే ప్రశ్నను ఖచ్చితంగా అడిగి ఉంటారు. కాబట్టి ప్రతి మనిషికి జీవితంలో ఏదో ఒక సమయంలో ఈ ప్రశ్న వచ్చి ఉంటుంది. ఈ రోజుకి దాని సమాధానం కోసం చాలామంది వెతుకుతున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. ఇదే ప్రశ్నను బుద్ధుడిని అడిగినప్పుడు ఆయన ఏమి సమాధానం చెప్పాడు అన్నదే మనం ఈ కథలో చూడబోతున్నాం. ఒక ఉదయం బుద్ధుడు ప్రశాంతమైన తోటలో కూర్చుని తన శిష్యులకు జీవిత తత్వాలను బోధిస్తున్నాడు. అప్పుడు 50 సంవత్సరాల వయస్సుగల ఒక వ్యక్తి సంకోచిస్తూ వచ్చి ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా అక్కడ నిలబడ్డాడు. ఆ వ్యక్తి ఒక ఆధ్యాత్మికవేత్త, గొప్ప భక్తుడు, తన జీవితమంతా నిరంతరం దైవకీర్తిని చాటినవాడు, ప్రజల కోసం అనేక దేవాలయాలను నిర్మించినవాడు. ఇలా మూడు పూటలా దేవుడి పేరు స్మరిస్తూ జీవించిన అతనికి దేవుడు ఉన్నాడా లేదా అనే లోతైన ప్రశ్న మనస్సులో ఉంటూనే ఉంది. ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూనే ఆ వ్యక్తి బుద్ధుడిని కలవడానికి వచ్చాడు. బోధనలు ముగిసిన తర్వాత శిష్యులందరూ అక్కడి నుండి వెళ్లిపోయారు. ఇప్పుడు ఆ వ్యక్తి బుద్ధుడికి నమస్కరించి తన గురించి అన్ని విషయాలు చెప్పి, దేవుడు ఉన్నాడా లేడా అనే ప్రశ్నకు మీరే సమాధానం చెప్పాలి. ఈ ప్రశ్నకు సమాధానం తెలియకుండానే నా జీవితం ముగిసిపోతుందేమో అనే భయం ఉంది. మీరు ఒక గొప్ప జ్ఞాని, మీరే నా ప్రశ్నకు వివరణ ఇచ్చి నేను జీవించిన జీవితం యొక్క అర్థాన్ని చెప్పాలి అని తన మనసుని తొలిచివేస్తున్న ప్రశ్నను అడిగాడు. అన్నిటి చాలా ప్రశాంతంగా విన్న బుద్ధుడు దేవుడు లేడు అని సమాధానం చెప్పాడు. ఆ సమాధానం విన్న ఆ వ్యక్తికి చాలా ఆశ్చర్యం కలిగింది. అతను చాలా నిరాశ చెందాడు. తర్వాత బుద్ధుడికి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు. తాను జీవితాంతం నమ్మిన విషయం ఇలా అబద్ధం అయిపోయిందే అని చాలా విచారించాడు. ఇప్పుడు నేను ఏమి చేయాలి? నా జీవితం యొక్క అర్థం ఏమిటి? నేను ఏమి వెతుకుతూ వెళ్ళాలి అని అనేక ప్రశ్నలు అతని మనస్సులో ఉదయించాయి. కొన్ని రోజుల తర్వాత బుద్ధుని ఆశ్రమానికి మరొక వ్యక్తి వచ్చాడు. అతను తన జీవితమంతా దేవుడు లేడని చాలా గాఢంగా నమ్మాడు. అంతేకాకుండా దాని ప్రకారమే జీవిస్తున్నాడు. అంతేకాకుండా వేలాది మంది ప్రజలకు దేవుడు అనేవాడు లేడని చెప్పి వారిని నాస్తికులుగా మార్చాడు. చాలామంది ఆధ్యాత్మికవేత్తలతో చాలా బలమైన ఆధారాలతో చర్చించి దేవుడు లేడని తన అభిప్రాయాలను చాలా బలంగా చెప్పేవాడు.
కాని జీవితమంతా దేవుడు లేడని నమ్మకంతో జీవించినప్పటికీ అతనికి కూడా బహుశా దేవుడు ఉన్నాడేమో, దాన్ని అర్థం చేసుకోకుండా మనం ఇలా జీవిస్తున్నామేమో అనే ఒక చిన్న సందేహం వచ్చింది. అలాంటి పరిస్థితిలో బుద్ధుడి గురించి విని తన ప్రశ్నకు సమాధానం వెతుకుతూ అక్కడికి వచ్చాడు. ఇప్పుడు అతను బుద్ధుడికి తాను ఎవరు, తన జీవనశైలి ఏమిటి అని చెప్పి, అయ్యా, దేవుడు ఉన్నాడా లేడా అని తన ప్రశ్నను అడిగాడు. బుద్ధుడు కొద్దిగా కూడా ఆలస్యం చేయకుండా దేవుడు ఉన్నాడు, అది నిజం అని సమాధానం చెప్పాడు. ఇది విన్న ఆ వ్యక్తికి తలపై పిడుగు పడినట్లు అనిపించింది. బుద్ధుడికి ధన్యవాదాలు చెప్పి బయలుదేరిన అతనికి తాను జీవించిన జీవితం ఇలా ఒక అబద్ధపు జీవితంగా మారిపోయింది. మిగిలిన జీవితాన్ని ఎలా జీవించాలి, తన జీవిత లక్ష్యం ఏమిటి అని అతనికి విచారం కలిగింది. అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇలా ఈ రెండు సంఘటనలను చూసిన బుద్ధుని శిష్యులలో ఒకరికి చాలా గందరగోళం కలిగింది. దేవుడు ఉన్నాడా లేదా అనే ప్రశ్న ఇప్పుడు అతనికి కూడా వచ్చింది. బుద్ధ భగవానుడు ఇలా ఇద్దరు వ్యక్తులకు రెండు రకాల సమాధానాలు చెప్పాడు కదా, ఎందుకు అనే ప్రశ్న అతనికి కలిగింది. ఆ శిష్యుడికి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఏమైనా సరే బుద్ధుడిని దీనికి సమాధానం ఇప్పుడే అడగాలి అని బుద్ధుడి వద్దకు పరుగెత్తుకు వెళ్లి, స్వామి, ఒక ప్రశ్న నా మనస్సును అశాంతికి గురిచేస్తోంది, మీరే సమాధానం చెప్పి ఒక స్పష్టత ఇవ్వాలి. అయ్యా, మీరు దేవుడు ఉన్నాడా లేదా అని ప్రశ్న అడిగిన ఇద్దరు వ్యక్తులకు రెండు రకాల సమాధానాలు చెప్పారు, నాకు అర్థం కాలేదు, దయచేసి నిజమైన సమాధానం చెప్పండి అని వేడుకున్నాడు. బుద్ధుడు ఒక చిరునవ్వు నవ్వి, శిష్యా, నేను చెప్పిన సమాధానం ఆ ఇద్దరు వ్యక్తులది, అది నీకు సంబంధించిన సమాధానం కాదు అని చెప్పాడు. ఇది విన్న శిష్యుడికి మరింత గందరగోళం కలిగింది. అతను బుద్ధుడిని చూసి, అయ్యా, నాకు అర్థం కాలేదు, కొంచెం వివరంగా చెప్పండి అని అడిగాడు. దానికి బుద్ధుడు, ఆ ఇద్దరు వ్యక్తులు ఈ ఊరివారే కదా, కొద్ది రోజులు పోయాక నీవే వెళ్ళి వారిని కలిసి మాట్లాడు, అప్పుడు వారికి చెప్పిన సమాధానం యొక్క అర్థం ఏమిటో అర్థమవుతుంది అని చెప్పాడు. సరే స్వామి అని చెప్పి శిష్యుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఓ రోజు దేవుడిపై నమ్మకమున్న వ్యక్తి ఒక చెట్టు కింద కూర్చుని బుద్ధుడు చెప్పిన ఆ సమాధానాన్ని మళ్లీ గుర్తు చేసుకున్నాడు. బుద్ధుడు ఒక గొప్ప జ్ఞాని, అతను చెప్పిన సమాధానానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది. కాని దేవుడిపై నమ్మకం లేకుండా నేను ఒక్క రోజు కూడా జీవించలేనే, ఇప్పుడు నేను ఏమి చేయాలి అని చాలా విచారంగా ఉన్నాడు. అప్పుడు ఆ దారిలో ఒక బిచ్చగాడు వచ్చి ఇతని వద్ద, అయ్యా, చాలా ఆకలిగా ఉంది, దానం చేయండి, మీకు పుణ్యం వస్తుంది అని వేడుకున్నాడు. ఇప్పటికే చాలా బాధలో ఉన్న ఆ వ్యక్తి కొంచెం చిరాకుగా, అసలే నేను నా జీవితమంతా నమ్మిన ఒక విషయం అబద్ధం అయిపోయిందే అని బాధలో ఉన్నాను, నువ్వు వేరే వచ్చి పాపం పుణ్యం అని మాట్లాడుతున్నావు, వెళ్ళు అని చెప్పి తర్వాత సరే ఇదిగో అని కొంచెం డబ్బు ఇచ్చాడు.
దానిని సంతోషంగా స్వీకరించిన ఆ బిచ్చగాడు, అయ్యా, మీరు దేవుడిలా వచ్చి రాబోయే ఈ రోజు నా ఆకలిని తీర్చారు. మీరు బాగుండాలి, ధన్యవాదాలు స్వామి అని చెప్పాడు. అది విన్న ఆ వ్యక్తికి ఆశ్చర్యం కలిగింది. ఏమిటి ఇతను దేవుడు అని అంటున్నాడే అని అనుకుని, ఓయ్, నువ్వు నన్ను దేవుడివి అంటున్నావు, కాని బుద్ధుడు దేవుడు లేడని చెప్పాడు. ఇప్పుడు నేను ఏది నమ్మాలి, ఎలా జీవించాలి? దేవుడి ఆలోచన లేకుండా, దేవుడి పనులు చేయకుండా నేను ఈ జీవితాన్ని ఎలా జీవించగలను, నువ్వే చెప్పు అని విచారంగా అడిగాడు. దానికి ఆ బిచ్చగాడు, అయ్యా, నేను పుట్టినప్పటి నుండి బిచ్చగాడిని కాదు. నేను కూడా ఒకప్పుడు చాలా ధనవంతుడినే. కాని నా దుబారా వల్ల, చెడు స్నేహాల వల్ల నా సంపదనంతా పోగొట్టుకున్నాను. మనిషిగా పుట్టిన నాకు ఈ లోకంలో జీవించడానికి ఒక నియమం ఉందని అర్థం చేసుకోకుండా, నా కర్తవ్యాన్ని మరచి, ఇతర జీవులపై ఎటువంటి ప్రేమ, శ్రద్ధ చూపకుండా, ఎవరి సుఖ దుఃఖాలలోనూ పాలు పంచుకోకుండా ఇష్టానుసారంగా ఉండి నా జీవితాన్ని వృధా చేసుకున్నాను. ఇప్పుడు ఒక పూట తిండికే యాచించే స్థితికి వచ్చాను అని చెప్పాడు. అతను ఇంకా మాట్లాడుతూ, అయ్యా, నాకు తెలిసినంతవరకు ఈ లోకంలో పుట్టిన అన్ని జీవుల ప్రధాన కర్తవ్యం ఏమిటో తెలుసా? ఎంత కష్టంగా ఉన్నా వాటన్నిటినీ ఎదుర్కొని మనకు లభించిన జీవితాన్ని బాగా జీవించడమే. కాని 6 జ్ఞానేంద్రియాలు కలిగిన మానవుడికి తాను జీవించడమే కాకుండా తన శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయడం కూడా ఒక కర్తవ్యమే. ఈ సమాజంలో మనం పుట్టినదానికి ఒక గుర్తింపుతో మనం ఈ లోకం వీడాలి. అందుకు నలుగురికి మంచి చేయడం, ప్రకృతిలో ప్రతి జీవికి జీవించే హక్కు ఉందని నమ్మడం వంటి గొప్ప లక్షణాలతో జీవితాన్ని జీవించి చూపడం ద్వారా అది సాధ్యమవుతుంది. అదే మనమల్ని సృష్టించిన దేవుడి కోరిక అయి ఉంటుంది. దాన్ని వదిలిపెట్టి మనలను సృష్టించిన దేవుడికే నేను సత్కార్యాలు చేస్తున్నాను అనే విధంగా దాన్నే లక్ష్యంగా పెట్టుకుని జీవించే జీవితం ఎలా అర్థవంతమైన జీవితం కాగలదు? మీరు ఒక గొప్ప భక్తులే, కానీ మీరు తోటి మానవులకు ప్రేమను, మద్దతును ఇచ్చి జీవించే జీవితమే దేవుడిపై నమ్మకం కంటే చాలా గొప్పది అని సూచించడానికే బుద్ధుడు దేవుడు లేడని చెప్పాడు అని చెప్పిన ఆ బిచ్చగాడు, నేను నా జీవితాన్ని పాడు చేసుకున్నాను, మీరైనా మీ జీవితాన్ని అర్థవంతంగా మార్చుకోండి అని చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు. ఆ వ్యక్తికి ఏమి చెప్పాలో తెలియలేదు. కాని జీవితం యొక్క అర్థాన్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నాడు. ఒక కొత్త జీవితాన్ని జీవించడానికి అక్కడి నుండి ఇంటికి బయలుదేరాడు. అదేవిధంగా మరో ప్రక్క దేవుడు నమ్మకం లేని వ్యక్తి ఆలోచిస్తున్నాడు, నేను దేవుడు లేడని ప్రసంగాలు చేస్తూ జీవిస్తుంటే బుద్ధుడు దేవుడు ఉండాడని చెప్పాడే, ఇప్పుడు ఎలా అని మానసిక ఘర్షణతో అటు ఇటుగా తిరుగుతున్నాడు. ఈ విధంగా అతను తిరుగుతూ ఉండటాన్ని అతని గురువుగారు గమనించి కారణం ఏమిటి అని విచారిస్తారు. దానికి అతను జరిగినదంతా చెప్పాడు. దానికి ఆ గురువుగారు నవ్వి, అవును, మానవుడి కంటే శక్తివంతమైనవాడు ఇక్కడ ఎవరూ లేరు.
ఈ లోకంలో జరిగేదంతా మనిషి వల్లే అని అతి నమ్మకంతో నువ్వు ఉన్నావు. అంతేకాకుండా ఇతరులకు కూడా దాన్నే బోధించావు. బుద్ధుడు దేవుడు ఉన్నాడు అని చెప్పింది నీకు ఒక పాఠం నేర్పడానికే, సత్యాన్ని తెలియజేయడానికే అని చెప్పి, ఈ లోకంలో మానవశక్తి కంటే గొప్ప శక్తి కలిగిన అనేక విషయాలు ఉన్నాయి. ఆ శక్తి లేకుండా మానవజాతి ఉండదు. ఆ శక్తి పరబ్రహ్మం. ఆ శక్తిని మానవుడు నియంత్రించగలడా? నువ్వే ఆలోచించు. ఈ భూమి తిరగడాన్ని మానవుడు నియంత్రించగలడా? వీచే గాలి దిశను మార్చగలడా? ఈ ఊరిలో వర్షం పడాలి, ఆ వర్షం పడకూడదు అని వర్షాన్ని ఆజ్ఞాపించగలడా? ఈ విశ్వాన్ని మానవులు అర్థం చేసుకోగలరా లేదా నియంత్రించగలరా? సాధ్యం కాదు కదా. అప్పుడు మనల్ని మించిన శక్తి ఉందని మనం గ్రహించాలి. ఇలా మనకు తెలియని అనేక శక్తులు ఉండవచ్చు కదా. కొందరు అలాంటి శక్తులను దైవశక్తి అని నమ్ముతారు, అందులో తప్పేముంది? అదేవిధంగా మానవుల నియంత్రణకు లోబడని శక్తులను నమ్మడంలో తప్పేముంది? కొందరు రూపం ఇచ్చి నమ్ముతారు, కొందరు రూపం ఇవ్వకుండా నమ్ముతారు. కాని ఆ నమ్మకం అబద్ధం అని చెప్పగలమా అని అడిగాడు ఆ గురువుగారు. ఈ ప్రశ్నల వల్ల ఆ వ్యక్తి చలించిపోయాడు. అదే సమయంలో అతనికి ఒక స్పష్టత కూడా లభించింది. మనుషులను మించిన శక్తి ఉందని, ఆ శక్తి మనుషులకు ఎలా సహాయపడుతుందో, దానిని ఇంకా లోతుగా ఎలా అర్థం చేసుకోవాలో, అలా అర్థం చేసుకుంటే అది మానవ జీవితాన్ని ఎలా మెరుగుపరుస్తుందో అని ఆ వ్యక్తి ఆలోచించడం మొదలుపెట్టాడు. గురువుకు ధన్యవాదాలు చెప్పి స్వచ్ఛమైన నీటి ప్రవాహంలా అక్కడి నుంచి బయలుదేరాడు. కొంతకాలం తర్వాత బుద్ధుడి శిష్యుడు ఈ ఇద్దరినీ కలిశాడు. వారి ప్రస్తుత పరిస్థితి ఏమిటో తెలుసుకున్నాడు. ఆ ఇద్దరూ తమ అనుభవాలను, దాని నుండి వారికి లభించిన స్పష్టతను ఆ శిష్యుడికి వివరించారు. ఇప్పుడు ఈ శిష్యుడికి కూడా ఒక స్పష్టత లభించింది. స్నేహితులారా, మీకు దేవుడిపై విశ్వాసం ఉండవచ్చు లేదా లేకపోవచ్చు. కాని రెండూ మీ జీవితాన్ని పూర్తిగా ఆక్రమించకుండా చూసుకోండి. జీవితంలో కష్టాలు పడినప్పుడు మీ దైవ విశ్వాసాన్ని కొంతసేపు ఆసరాగా నిలబడే ఒక భుజంలా భావించండి. ఆ భుజం మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుందని ఏమీ చేయకుండా ఊరికే ఉండి పోవద్దు. అదేవిధంగా తనను మించిన శక్తి ఏదీ లేదని భావించి అన్ని సమస్యలను నేనే పరిష్కరిస్తానని ఒంటరిగా కష్టపడవద్దు. ఇతరుల సహాయం అడగండి. చాలాసార్లు తోటి మనుషులు, ఈ విశ్వం, ఈ ప్రకృతి మనకు సహాయం చేయడానికి ఎదురుచూస్తున్నాయి. కాబట్టి వారిని ఆశ్రయించడం తప్పు లేదు. సరే స్నేహితులారా, దేవుడిని నమ్మడం గురించి, నమ్మకపోవడం గురించి ఈ కథ ఒక స్పష్టతను ఇచ్చిందని నమ్ముతున్నాను. మరొక మంచి కథతో మళ్లీ కలుద్దాం.
ఈ కథ నచ్చి ఉంటే దయచేసి my TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.